వాళ్ళకి ఇంటెస్టైనల్ గ్రౌలింగ్ ఉంటుంది అనమాట. కాన్స్టెంట్గా ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్లా గుర్రు గుర్రు అని సౌండ్ వస్తుంది.
గుర్రు గుర్రు అని సౌండ్లు వస్తుంటాయి.
సో చాలా మంది అనుకుంటారు నాకు ఏదో కడుపులో నొప్పి అయిపోయింది, ఏదో అయిపోయింది అనుకోని.
పేగులు అరిస్తే ఆకలి అనుకుంటారు.
ఎస్. సో అండ్ వాళ్ళు అన్నం తినంగానే మళ్ళీ కడుపు ఉబ్బరం అనిపిస్తుంది. That is a typical symptom. Stress and strain ఎక్కువైనప్పుడు కూడా వాళ్ళకి ఈ ఐబిఎస్ అనే సిమ్టమ్ వస్తుంది. During the COVID time we saw so many patients coming to us అది ఆ ప్రాబ్లంతో. ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ ఏమవుతుందో, వాళ్ళకి ఎప్పుడు వస్తుందో, వాళ్ళ చుట్టాలకి ఎప్పుడు వస్తుందో, ఎవరికి ఏమవుతుందో, it was a very very terrible situation ఉన్నిందనమాట అందరికీ మెంటల్గా. సో these things happen అనమాట. సో మనకి ఈ గట్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. దానికి సరైన టైం నేను జస్ట్ పంచసూత్రాలు చెప్తానమాట గట్కి.
చెప్పండి ma'am, we're all ears.
<laughs> First thing టైంకి తినాలి. సపోజ్ మనం బిజీగా ఉన్నా కూడా దట్ ఆ టైంలో అంటే 8 to 9 breakfast తీసుకోవాలి, 1 to 2 lunch and 8 to 9 dinner. So if you are busy ఇప్పుడే వస్తానని చెప్పేసి you should eat and come off. So that is one time. తర్వాత we should eat slowly. అంటే అది కూడా ఉరుకులు పరుగులుగా గబగబా తినేది కాదు. You have to chew properly. మెల్లగా తింటే ఏమవుతుందంటే, suppose we are very hungry and you eat fast, మన బ్రెయిన్కి ఆ సిగ్నల్ పోయి ఆహా ఈ జీవి తినింది ఇంకా సాటిస్ఫాక్షన్ అయింది అనేది వచ్చేదానికి టైం పడుతుంది. అంత లోపల మనం ఎక్కువ తినేసామనుకోండి అయిపోయింది.
అదే.
అదే మనం స్లోగా తిన్నామనుకోండి, ఆస్వాదిస్తూ తిన్నామనుకోండి, పంచేంద్రియాలతో తిన్నామనుకోండి, then slowly you are actually giving power, ఆ ఫుడ్కి పవర్ ఇస్తూ అప్పుడు వెంటనే బ్రెయిన్కి సిగ్నలే ఈ జీవి తినింది ఇంకా సాటిస్ఫైడ్, హంగర్ పోయింది. సో అందుకే చూయింగ్ ఆల్సో చాలా ఇంపార్టెంట్. మనం గబగబా మింగేసామనుకోండి, ఈ 60% ఆఫ్ the carbohydrates మన నోట్లోనే డైజెషన్ అయిపోతుంది.
అవునవును
సో ఆ 60% అనేది టైలిన్ ఉంటుంది అనమాట మౌత్లో. సో మనం ఫాస్ట్గా మింగేసామనుకో ఆ 60%కి ఛాన్స్ ఇవ్వటం లేదు.
అవును,
సో అది లోపలికి వెళ్ళి ఇంకా ఫాస్ట్గా ఫాస్ట్గా తిరిగిపోతూ ఉంటుంది అనమాట ఫుడ్ కడుపు లోపల.
అంత జరుగుతుంది. మనమేమో తొందర తొందరగా కుక్కేసుకుని వెళ్ళిపోతాం బయటికి, బిజీ.
అందుకే చప్పరించమంటారు. 36 టైమ్స్ చప్పరించమనేది స్కూల్లో. You have to chew properly ఆ ఫుడ్ అంటే కదా. మనకి 36 పండ్లు ఉన్నాయంటే 36 టైమ్స్ చూ చేస్తే అప్పుడు ఆ జ్యూసెస్ అంతా కూడా ఫుడ్తో బాగా కలిసి they won't have a problem. And another thing is everybody should do the pranayama, abdominal exercises చేయాలి. Pranayama and abdominal exercise because it helps in the digestion and also it gives you the strength of the abdomen.
మన కోర్ మసిల్స్ స్ట్రాంగ్గా ఉంది అనుకోండి, then we can do many things. And the last one I say meditation.
Meditation. So First ఏమో టైంకి తినాలి, రెండోది స్లోగా తినాలి, మూడోది అబ్డామినల్ మసిల్స్ మౌత్లో అయ్యేట్టు తినాలి, నాలుగోది abdominal exercises and pranayama, and ఐదోది Meditation.
Yes. బాగా మౌత్లో డైజెషన్ అయ్యేటట్టు తినాలి. Abdominal exercise, yes, meditation. Yes, because you do the meditation me intestines అన్నీ కూల్ అయిపోతుంది అనమాట. So that movement of the intestines will come down. అంటే ఆహా, that is one type of relaxation అనమాట ఆ మైండ్కి. సో మనం నర్వ్స్ని ఎలా సూదన్ చేయాలా, సేమ్ థింగ్ మన గట్టిని సూదన్ చేస్తామన్నమాట.
అవును, Very beautiful sound principles ma'am. పాత పద్ధతులు చక్కగా సాలిడ్గా.
అవును.
ఇప్పుడేమో ఇంటర్మిటెంట్ అని 4 గంటలకు ఆపే అంటే 9 గంటలకు ఆకలేస్తుంది రాత్రి పడుకునేటప్పుడు. కడుపులో ఫుడ్ లేదు కాబట్టి నిద్ర పట్టదు.
అవన్నీ
కానీ అది వెయిట్ లాస్కి ఇంకా అలాంటివన్నీ చెప్తున్నారు మరి.
అది లేదండి, మీరు టైంకి తినండి, but you reduce your carbohydrates ఉంటుంది కదండి, పిండి పదార్థాలు.
అవును.
పిండి పదార్థాలు తక్కువ చేసి కూరగాయలు ఎక్కువగా తినండి. కూరగాయలు ఎక్కువ తినండి. మధ్యలో ఆకలేస్తే కీరకాయ, క్యారెట్ ఇలాంటిది తీసుకోవాలా. అండ్ you can always, ఇప్పుడు మనకి చాలామంది అంటారనమాట, నేను స్వీట్సే తింటం లేదండి. నేను అన్నాను, సపోజ్ మనం ఏదైనా పార్టీకి పోయినాం అనుకోండి, అక్కడ బిర్యానీ ఉంటుంది, అన్నీ ఉంటుంది.
పెళ్ళికి వెళ్ళాము, అవును,
సో నేను అంటాను, I cut off the biryani and have the sweet.
Okay, ఇష్టమైన తినేసేయి, but be బ్యాలెన్స్డ్గా ఉండాలి అంతే.
Yes, అది బ్యాలెన్స్. సో ఇది కూడా క్యాలరీస్, అది కూడా క్యాలరీస్. సో ఇప్పుడు మీ క్యాలరీస్ని మీరు ఎలాగా తీసుకుంటారు అనేది మీ చేతిలో ఉన్నది.
అదే బ్యూటిఫుల్ మ్యామ్, ఎంత పాజిటివ్గా చెప్తున్నారో.
సో
Everything is becoming so easy మీరు చెప్తుంటే.
క్యాలరీ వాచర్ అని ఒక యాప్ ఉందండి.
అవునవును, దానిలో ఫీడ్ చేస్తే అది చెప్పేస్తున్నా ఎంత తిన్నావు ఏంటని
సో ఎంత తిన్నారు, ఎన్ని క్యాలరీస్, ఈ ఫుడ్లో ఎంత క్యాలరీస్ ఉంది అది తెలుసు. I went to one of these hotels in Calcutta. ఇప్పుడు అన్ని హోటల్స్ పెడుతున్నారు, కానీ బ్రేక్ఫాస్ట్కి వెళ్తే పోహాకి ఇన్ని క్యాలరీస్ పర్ సర్వింగ్, ఇడ్లీలో ఇన్ని క్యాలరీస్, క్రాసెంట్లో ఇంత.
పెట్టేస్తారు.
సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ క్రాసెంట్లో 1400 క్యాలరీస్ ఉందండి. అండ్ ఆ బర్గర్స్లో దాంట్లో 1400 క్యాలరీస్.
ఒక క్రోసోన్ మ్యామ్ ఈజీగా తినేస్తాం.
క్రోసాన్ ఎంత.
ఫ్లైట్లో అయితే అసలు ఇంకా అసలు తిరిగి చూసుకునే ప్రసక్తి, దాని మీద బటర్ రాసి మళ్ళీ జామ్ ఒకటి.
So do we know that it has 1400 calories with all the thing?
unbelievable.
And so నేను అది చూసి, సరే మన ఇండియన్ దాని వరకు చూస్తే మన పోహా తింటే 100 క్యాలరీసే. తర్వాత ఒక వడ తీసుకుంటే 99 క్యాలరీస్. సో మన వాళ్ళు ఏం చేస్తారు, టిష్యూ పేపర్ తీసుకుపోయి ఆ వడని ఒత్తి ఒత్తి ఒత్తి, నాకు అర్థమే కాదు. ఒకసారి ఎస్వీఎస్ మెడికల్ కాలేజ్లో I'm going to the canteen, అందరు పిల్లలు న్యూస్ పేపర్ తీసుకుపోతారు. ఏందబ్బా ఈరోజు న్యూస్? ఈరోజు బోండం మేడం, టిఫిన్కి బోండా. అందరు ఒత్తి ఒత్తి ఆ పేపర్లో. ఇప్పుడు మనకు తెలియంది ఇంకొక పాయింట్ ఏంటంటే మన బాడీకి 20% ఫ్యాట్ అవసరం.
ఆయిల్ తీసేయాలని.
అది కూడా మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు, ఆ ఫ్యాట్ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి.
అదే అదే. బెస్ట్ సోర్స్ ఏంటి మ్యామ్? నెయ్యా?
నెయ్యి అమ్మా.
నెయ్యి, కోకోనట్ ఆయిల్.
మా తాత, మా అమ్మ వాళ్ళందరూ కూడా చక్కగా నెయ్యి వేసుకొనే తింటారనమాట. So
This is such a hearty conversation. అంటే నిజంగానే ఒత్తి ఒత్తి ఇట్లా తీసేస్తారు. తీసి గిల్ట్ పోతుంది అప్పుడు తినడానికి, రుచి కూడా పోతుంది, అది వేరే సంగతి.
So you are having that, నీకు తెలుసు దాంట్లో ఎంత calories, you cut off something else.
Yes, అంతే.
Why you cut on the rice? No.
Correct ma'am, so beautiful, that's so true ma'am. మీరేం తింటారు నార్మల్గా పర్ డే? అంటే in your day what you focus?
You know, I have my breakfast. నేను చెప్పాను కదండి, 8 to 9 Pakka I will have a breakfast. So yeah, anything two idli, two idli or two sambar, two puri, whatever.
అన్ని idli, sambar, vada, whatever, normal anything.
So then ఒకసారి ఓపీ వచ్చేసానే, in between I don't eat anything, I don't have tea, coffees, anything. మళ్ళీ only for lunch, that's it.
లంచ్లో అన్నం, కూర, పప్పు.
Yeah, my rice quantity is very less. ఇప్పుడు మనం ఒక కేక్ కోసి తీసుకుంటాం ఒక పీస్, అలా కోస్తానమాట రైస్ అన్నం. That much only I serve for myself and only once. ఇది ఇంకొకటి ప్రాబ్లం మన వాళ్ళకి. ఏం చేస్తారు, 2 టైమ్స్ వడ్డిస్తారు. ఎక్కడ పోయినా కొసరు కొసరు. అంటే ఎందుకు 2 సార్లు వడ్డించాలని ఏమైనా రూల్ ఉందా ఏమో నాకు తెలీదు. సో నేను ఇంకొకసారి సపోజ్ మీకు ఇంకా కూరలు మిగిలిపోయింది అనుకోండి, పెరుగులో వేసుకోండి. పెరుగు ఆల్సో is a thing. మళ్ళీ పెరుగులోకి అన్నం ఎందుకు?
పెరుగు అలవాటైపోయింది, పెరుగు పెరుగు.
పెరుగు కూడా is a staple diet. చిన్న పాపలు పాలుతో పెరుగుతో పెద్ద పెద్దగా అవుతారు. అంటే దాంట్లో ఎంత క్యాలరీస్ ఉంది, మళ్ళీ దాంట్లో అన్నం ఎందుకు?
అదే కదా, పెరుగన్నం అనేది ఒక
ఫర్ సరే you take పెరుగన్నం. So if you're taking that పెరుగన్నం, ఓకే have పెరుగన్నం.
మిగతాది అవాయిడ్ చేస్తారు అంతే, ఓన్లీ have పెరుగన్నం.
That concept అనేది మనం స్కూల్స్లో నేర్పించాలండి.
Correct ma'am, very true ma'am.
మనకు స్కూల్ నుంచే స్టార్ట్ అవ్వాలి ఇదంతా.
మన ఇంట్లో
What is diet, what is nutrition, ఎంతలో ఎంత ఉంది అనేది చిన్న పిల్లలకి చెప్పేస్తే లైఫ్ లాంగ్ ఇట్టే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు.
beautiful ma'am, that is actually absolutely required.
Nutrition, health, menstruation, reproductive health, ఇవన్నీ మనం స్కూల్స్లో బాగా నూరిపోయాలండి.
So true ma'am, very true. Actually ఇది మీరు అమేజింగ్ కాంబినేషన్ ఆఫ్ పాత పద్ధతులు బట్ మోడర్న్ సైంటిఫిక్ రేషనల్ ఎక్స్ప్లెనేషన్తో I think ఇది చాలా మందికి చేరితే చాలా బాగుంటుంది మీరు చెప్పిన కాన్సెప్ట్. సో that అందరూ ఇప్పుడు eating also has become a disorder, తినలేకపోతున్నాం సరిగ్గా.
అది ప్లేటింగ్ అంటున్నామండి. When you put your plate, so అది ఇంత కట్ చేసి ఇంత రైస్ ఇక్కడ పెడతా. I tell you అండి, ఒకసారి మేము ఎక్కడికి వెళ్ళాము, కాంబోడియాకి వెళ్ళాం. కాంబోడియాకి వెళ్ళి అక్కడ తాళి, ఆహా తాళి అని చెప్పేసి మేము కూడా పోయినాం. తాళి అని అన్ని కూరలు అన్నీ పెట్టారు. ఎక్కడండి రైస్ అని ఎతుకుతున్నాం. అక్కడ ఒక పాన్ లాంటిది ఒకటి ఇట్లా ఆకుతో ఇట్లా పెట్టున్నది, కోన్. ఆ కోన్ తీస్తే అక్కడ రైస్ ఉంది.
అంతే.
బాబు ఇదే
మనం చక్కగా ఇంత అన్నం పెడతాం.
ఇంతే రైస్ అండి.
అదే అదే.
ఇంతే రైస్, మిగతా కూరలు. సో I think మన బ్యాలెన్స్ ఎలా ఉండాలంటే, మన ప్లేటింగ్లో అలాగా 1/4 రైస్ పెట్టుకొని, మళ్ళీ ప్రోటీన్, పప్పు, పప్పు దినుసులు, then ఆకుకూరలు, కూరగాయలు.
అది
That should be the ఒక 10%, 9 to 10% మనం ఈజీగా you can have something in oils or all that thing. So అలా చేసామనుకోండి, you will have a proper balanced diet. అందుకే దాన్ని ప్లేటింగ్ అంటారు.
Very very beautiful advice, ma'am. Jayanthi ma'am, మీరు you're Kuchipudi dancer, Kathak dancer.
Bharatanatyam.
భరతనాట్యమా?
నేర్చుకున్నాం.
ఎక్కడ నేర్చుకున్నారు మ్యామ్?
మాస్టర్ విఎస్ రామమూర్తి గారి దగ్గర నేర్చుకున్నాం.
ఓ, విఎస్ రామమూర్తి గారు.
లెజెండ్ ఆయన.
లెజెండ్ ఆయన.
లెజెండ్ ఆయన. ఆయన డాటర్ మిస్సెస్ మంజులా రామస్వామి.
అవునవును.
వాళ్ళిద్దరి దగ్గర నేర్చుకున్నాం.
రామస్వామి మ్యామ్, ఆవిడ శిష్యులు అవన్నీ చేస్తున్నారు కదా ఇప్పుడు.
చేస్తారు, అవును. మా డాటర్ కూడా ఆమె శిష్యురాలు.
So are you still pursuing, ma'am, ఇప్పుడు కూడా?
అంటే అదే సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక ఐటమ్ నేర్చుకొని చేస్తున్నాం.
Such wonderful thing, ma'am. అసలు ఎంత కాంబినేషన్! మీకు ఆర్ట్ కలెక్షన్ అంటే కూడా చాలా ఇష్టం కదా? సో ఎలా మ్యామ్, అంటే ఇది చిన్నప్పటి నుంచి మీరు కూడా పెయింటింగ్?
అంటే మా ఇంట్లో మా పిన్నమ్మల వాళ్ళు పెయింటింగ్ అవి చేసేవారు, నేను చూశాను. ఆ తర్వాత మా నేబర్స్ గుజరాతీస్ ఉన్నారనమాట. వాళ్ళు చాలా హస్తకళలు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి గుజరాతీస్ వాళ్ళు. ఏదో చిన్న చిన్న ట్యూబులు తీసుకొస్తారు, దాన్ని అల్లేస్తారు, రకరకాల పెయింటింగ్స్ చేసేవారనమాట. నాకు బాగా గుర్తు.